Lakshmipuram Ramraj cotton showroom. అలాగే అరుణ్ బాబు గారిని వారిని కూడా మా ల్యాండ్ లార్డ్ అయినటువంటి శ్రీ విశ్వప్రసాద్ గారు వారిని కూడా జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Lakshmipuram Ramraj cotton showroom, Lakshmipuram Ramraj cotton showroom. అలాగే మా వైస్ ప్రెసిడెంట్ వనజామూర్తి గారు, మేడం వనజామూర్తి గారు, అలాగే మా సెంథిల్ కుమార్ సార్, మా వైస్ ప్రెసిడెంట్ సెంథిల్ కుమార్ సార్ చేతుల మీదుగా ఒక జ్యోతి ప్రజ్వలన. అలాగే శ్రీ అరుణ్ బాబు గారికి, శ్రీ అరుణ్ బాబు గారు వారికి కూడా మా రామరాజు కుటుంబం తరఫున, శ్రీ కె నాగరాజన్ గారి తరఫున, అలాగే శ్రీ సెంథిల్ కుమార్ గారు మా వైస్ ప్రెసిడెంట్ గారు వారి తరఫున ఈ యొక్క రామరాజ్ కాటన్ లక్ష్మీపురం గుంటూరు విచ్చేసి ప్రారంభోత్సవ వేడుకలకు ధన్యవాదాలు.
రోజు ముందుగా రామ్రాజ్ బ్రా India's most trusted dhoti brand నేను అభినందనలు తెలియజేస్తూ, ఈ సంస్థని సుమారుగా నలభై రెండు సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ఎనభై మూడులో మొదలుపెట్టి కె నాగరాజన్ గారు, రామస్వా రామస్వామి నాగరాజ నాగరాజన్ గారు చిన్న స్థాయి నుంచి వచ్చి పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే మొదలుపెట్టి మొట్టమొదటి షోరూము చిత్తూరులో పెట్టారు. అక్కడి నుంచి నెమ్మదిగా, అంటే చిత్తూరు ముందు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చింది first showroom, not in Tamil Nadu. తయారీ అక్కడ
తిరుపూర్
తిరుపూర్లో తయారీ అవుతుంది. అలాంటిది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయింది. తిరుపూర్ చుట్టుపక్కల ఉన్న విలేజెస్లో సుమారుగా ఈ నాగరాజన్ గారు, రామస్వామి నాగరాజన్ గారు ఒక యాభై వేల ఫస్ట్ పర్చేజ్ చేసినటువంటి ప్రసాద్ గారు వీరికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, షోరూమ్ వారు మీరు తెలియజేయాలి తెలియజేస్తూ, ఇది మీరందరూ ఆదరించాలని, నేను కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటాను కాబట్టి షోరూమ్ నేను కూడా చక్కగా ఇక్కడ మాకు కావాల్సిన మేము ఇక్కడే పర్చేజ్ చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
సార్, మీరు చెప్పండి రమేష్ గారు.
ధన్యవాదాలు. మన రమేష్ గారు వారి సందేశం.
ఈరోజు పెద్దలు, మా అందరికీ బాగా ఆప్తులు ఈ తులసి రామచంద్రరావు గారు రామ్రాజ్ కాటన్ షోరూమ్ లక్ష్మీపురంలో ఓపెన్ చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే ఇంత మంచి సెంటర్లో రామరాజు వారు కూడా తీసుకొచ్చి షాప్ పెట్టడం అనేది మా అందరికీ అందుబాటులో. ఎందుకంటే ప్రభు గారు చెప్పినట్టు రామరాజు అంటే మనం అంతసేపటికి లుంగి, షర్టే అనుకున్నాడు. దీంట్లో ఎన్నో ఇన్నోవేషన్స్. ఒక ఇన్నోవేషన్ అంటే వెల్క్రో తోటి లుంగి కట్టుకుంటాం అనేది తీసుకొచ్చింది రామరాజ్ ఫస్ట్. దాంట్లో మళ్ళీ పాకెట్ పెట్టింది కూడా వాళ్ళే, సెల్ ఫోన్ పెట్టుకుంటానికి. సో ఇటువంటి ఎన్నో ఇన్నోవేషన్స్ తీసుకొచ్చారు. ఇవాళ చూస్తుంటే ఇంత రేంజ్ ఉందని నాకు కూడా తెలియదు, మొట్టమొదటి చూస్తుంది. ఎందుకంటే శారీస్ ఉన్నాయి, క్లాత్ ఉంది, షర్టింగ్ క్లాత్, సూటింగ్ క్లాత్, అట్లాగే కాటన్స్, లినెన్స్, లినెన్ బ్లెండ్. తర్వాత ఈవెన్ ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ గారు చెప్తారు, సెల్వరాజ్ గారు, బ్యాంబూ టవల్స్ కూడా ఉన్నాయి. So all lot of innovations చేస్తున్నారు. ఎందుకంటే సో కాబట్టి మేము రామరాజ్ని మీరు ఇక్కడ తీసుకొచ్చింది మేమందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే మంచి క్లాత్ షోరూమ్ వచ్చింది అందుబాటులో అందరికీ. గుడికి వెళ్ళాలన్నా, ఇంట్లో పూజ చేయాలన్నా ఫస్ట్ గుర్తుకొచ్చేది రామరాజు లుంగి తీన అంటాం మనం ఎక్కడికి వెళ్ళినా సరే. సో అట్లా మీరు అందరూ మా దగ్గరికి వచ్చి ఇంకా దగ్గరగా మా అందరికి సర్వీస్ చేసి మా అందరికి కూడా చాలా ఉపయోగపడే సెంటర్లు పెట్టినందుకు గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఈ అవకాశం వినియోగించిన ఎక్కడికో వెళ్లకుండా ఈ సెంటర్ కూడా ఇక్కడ రేపటి నుంచి దాదాపు రామరాజ్ సెంటర్ అయిపోయేటట్టు అవ్వాలని చెప్పి ఆ, అందరికీ thank you, thank you very much.
Branded showroom opening చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. It's a brand from very starting of the days, starting with the culture and giving employment to the rural and new innovative ideas, starting from handkerchiefs till pants and including the inner clothing, all from a very uh, regional and uh, divine sources. మనకు గుడికి వెళ్ళాలన్నా, బడికి వెళ్ళాలన్నా కానీ, యాక్చువల్గా it now that news, the trend from the world has started now. ఒకప్పుడు పంచలు వేసుకునేవాళ్ళు, తర్వాత జీన్స్ వచ్చినాయి, తర్వాత now they coming to the bell bottoms. అట్లానే now we're going back into the Past. So now they are preferring the olden traditions. So now next generations and all, we should transfer this culture of uh, wearing a dhoti to the next generations also yet to come. So I wish all the very best for the Ramraj. Thank you very much.